శ్రీ మాత్రే నమః. ఓం గం గణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి అక్టోబర్ 11 శనివారం ఈరోజు ఆకస్మిక లాభం, ధనలాభం వీరికి పూర్తిగా ఒక విశేషకరమైనటువంటి వార్తలు అనుకోవాలి. మరి పూర్తిగా అయితే ఈరోజు మనం తులారాశి వారికి అక్టోబర్ 11 ఐదు రకాలుగా ఆకస్మిక ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. అవి మరి వీరికి ఒక జాతక రేఖను బట్టి మనం వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా తెలివితేటలుగా ఉంటారు. ఐడియాలు, ఆలోచనలు ఎప్పుడూ కూడా వీరికి విభిన్నంగా ఉంటాయి. రావాల్సినటువంటి పనులు కానీ, వెళ్ళాల్సినటువంటి పనులు కానీ ఎప్పటికెప్పుడు కూడా చాలా స్పెషల్ వీరికి. కాకపోతే ఏది కూడా సామాన్యంగా నమ్మరు. కానీ ఒక్కసారి కనుక నమ్మితే పూర్తి స్థాయిలో ఎంత దూరానికైనా కూడా వెళ్తారు. అలాంటి వ్యక్తులకి ఈ రోజున ఆకస్మికంగా ధనలాభం వీరికి దక్కబోతుంది. అయితే ఈరోజు మనం వీడియోలోకి వెళ్లే ముందు తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. అయితే తులారాశి వారికి ఈ అక్టోబర్ 11 శనివారంన ఆకస్మిక ధనలాభం జరిగేటువంటి విషయాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు మీరు. ఎందుకంటే ఎవరిది ఏ విషయాలటువంటి ద్వారా ధనలాభం ద్వారా తెరవబోతుంది. ఈ లాభం సాధారణమైనటువంటి కాదండి, ఆకస్మిక ధనలాభం అంటే మీరు ఊహించని స్థితిలోనే వస్తుంది. మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈరోజు మీకు దేవుడు సమయం వచ్చినటువంటి అవకాశంగా మారబోతుంది. ఇక తులారాశి వారికి శుక్రుడు పాలిస్తాడు. ఇవాళ వారికి అందము, సమతౌల్యము, న్యాయము, సంబంధాలు ఇవన్నీ కూడా జీవితంలో ఒక ప్రధానమైనటువంటి లక్షణాలుగా భావిస్తాం మనం. ఈ రాశి వారికి ఆలోచనల ముందు స్పందన తర్వాత అనేక రకాల ధోరణి ఉంటుంది. ఇవాళ వీరి జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు చూడగానే ధన ఫలితాలు, ముఖ్యమైనటువంటి పాత బాకీలు, వృత్తి లాభము, కొత్త పరిచయాలు ఇవన్నీ దిశగా కూడా మారబోతుంది. ఎందుకంటే శుక్రుడు ఆర్థిక రంగాల్లో అనుభవం ద్వారా లాభం కలిగిస్తున్నాడు. బుధుడు కమ్యూనికేషన్ ద్వారా డబ్బు లాభం కలిగిస్తున్నాడు. గురుడు పాత ధన ప్రవాహాన్ని తిరిగి రాబట్టబోతున్నాడు. అలాంటిది ఈరోజు వీరికి ఏ రంగాల్లో అభివృద్ధి అంటే పాత బాకీ తిరిగి రావడం. పాత బాకీ అంటే అండి మీరు గతంలో ఇచ్చినటువంటి రుణాలు, అలాగే ఎవరైనా తిరిగి చెల్లించకుండా మిమ్మల్ని బాధ పెట్టిన వారు, లేదా మీరు ఎవరైనా బాకీలు ఇవ్వాల్సిన సందర్భాలున్న అటువంటివి కూడా మీకు ఈరోజు తిరిగి తీరిపోతాయి. ఈరోజు మీరు ఊహించిన విధంగా తిరిగి వస్తుంది. కానీ ఒక షరతు ఉంది.
మీరు ఆ బాకీ గురించి మాట్లాడాలి. గురువుగారు దృష్టి మీపై ఉండటం వలన మాట ద్వారా లాభాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆ బాకీలు మీకు ఏదో ఒక రూపంలో మాఫీ అయ్యేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఉదయం 7:30 కాడి నుంచి కూడా గోమతి చక్రాన్ని పూజించండి. అలా పూజిస్తే మీకు ధనయోగము, పాత బాకీలు తిరిగి రావడము ఖచ్చితంగా 100% జరుగుతాయి. ఇది మీకు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సూచన. ఇక పరిచయాల ద్వారా లాభం. కొత్తగా ఎవరో మీ జీవితంలోకి వస్తారు. అయితే వారు మీకు ఒక చిన్న సమాచారం లేదా కలెక్షన్ ఇస్తారు. అది మీకు డబ్బు తెచ్చేటువంటి బంగారు తలుపు అవుతుంది. ఇది బిజినెస్ ఉంటే కొత్త డీలు, ఉద్యోగం ఉంటే ప్రమోషన్ పునాది. తులారాశి వారు ఎంతో కాలంగా చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఉద్యోగం రావట్లేదే, ఒకవేళ ఉద్యోగం ఉన్నా ఎదుగుదల అవ్వట్లేదే, వ్యాపారం సరిగ్గా ఉండట్లేదే, లేదా వ్యాపారం చేస్తున్నా కానీ డబ్బులు నష్టం జరుగుతున్నాయే అని వీరికి మానసిక ఒత్తిళ్ళు ఎప్పటికెప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. చాలామందికి తెలియంది ఏంటంటే వారు వ్యాపార రంగంలో కొద్ది చెడు దృష్టి ఉంటుంది, మంచి దృష్టి ఉంటుంది. అయినోళ్ళ ఏడుపులు ఉంటాయి, బయట వాళ్ళ ఏడుపులు కూడా ఉంటాయి వ్యాపార రంగంలో. ఉద్యోగం చేసేవాళ్ళైనా సరే, ఎందుకంటే మీ తోటి వాళ్ళు దాయాది వర్గానికి సంబంధించిన వాళ్ళు, మీరు ఉద్యోగం చేస్తున్నారు, మరి వాళ్ళలో కొంతమంది చేయరు. మరి మీరు కొంచెం మీ చేతన వరకు దర్జాగా ఉంటారు, మరి వాళ్ళు ఉండరు. మరి అలాంటప్పుడు కొద్దిగా మీపై ఈర్ష్య ఉంటుంది కదా. అలాంటి సమయంలోనే ఈరోజు కొత్తగా ఎవరో మీ జీవితంలోకి వచ్చి ఇన్నాళ్ళుగా మీరు పడుతున్నటువంటి బాధలు, ఇన్నాళ్ళుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగింపు చేసి మళ్ళీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, కొత్త అదృష్టాన్ని మళ్ళీ మీకు తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంటుంది. ఇది బిజినెస్లో ఉండేటువంటి వారికి ఒక మంచి డీల్గా నిలబడుతుంది. ఉద్యోగాలు ఉండే వారికి ఖచ్చితంగా విదేశీ ప్రమోషన్స్ లేదా డబ్బు పరంగా రూపాయి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా, బలిష్టంగా కనపడుతూ ఉన్నాయి ఈరోజు వీరికి. అలాంటిది వీరికి ఖచ్చితంగా ఈరోజు అన్ని అనుకూలంగా జరగాలంటే మరి కొత్తగా ఎవరైనా ఉద్యోగ రంగంలో కానీ బిజినెస్ రావాలంటే నీలి పుష్పం దేవాలయంలో సమర్పించాలి. నీలి రంగు పుష్పాలు దేవాలయంలో ఇవ్వాలి. అలా ఇస్తే మీకు మరింత అద్భుతంగా, మరింత అవకాశాలు, మరింత విజయంగా కూడా సాధించేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. అది మీకు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన. మరి అక్టోబర్ 11 మరి వృశ్చిక రాశిలో మరి పూర్తిగా మనకి అనుకున్నట్లు విధంగా తులారాశి వారికి స్త్రీ దిశ శుభదృష్టి అవుతుంది. అంటే చంద్రుడి ప్రభావం వలన అవుతుంది. స్త్రీ దృష్టి అంటే ఏంటంటే స్త్రీమూర్తి ద్వారా, అంటే అది ఆవిడ మీ భార్య కావచ్చు, లేదా మీకు జన్మనిచ్చినటువంటి తల్లి కావచ్చు, లేదా మీ తోడబుట్టినటువంటి అక్కా చెల్లెలు కావచ్చు. వాళ్ళందరూ ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన వాళ్ళే. మీ తల్లిదండ్రులు కానీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే మీ తల్లిగారి ద్వారా ఒక ఆలోచన, ఒక ఐడియా, ఆవిడ ఇచ్చేటువంటి సలహా ద్వారా మీకు మరింత వెలుగు సాధిస్తుంది. మరి మీ భార్య గారైతే ఆవిడ తెచ్చేటువంటి మూలధనం, అంటే వారి పుట్టింటి నుంచి తెచ్చేటువంటి ధనం ద్వారా మీరు ఊహించిన విధంగా కూడా ధనలాభం కలుగుతుంది. వారింటికి అనవసరంగా అనుకోకుండా ఊహించిన విధంగానే ధనం అనేది వచ్చేటువంటి అవకాశాలు మీ ఇంటికి కనపడుతున్నాయి.
ముఖ్యంగా చూస్తే తల్లి, స్నేహితురాలు, భాగస్వామి లేదా కస్టమర్ అయి కూడా అయి ఉండొచ్చు. ఆమె ఇచ్చే మాట, సలహా, సూచన మీ యొక్క జీవితాన్ని మరింత అద్భుతంగా నిలబెడుతూ ఉంటుంది. మీ ఆర్థిక జీవితంలో కొత్త మార్గాన్ని తెరుస్తుంది. అలాగే మిమ్మల్ని మరింత విజయవంతంగా కూడా సాధించేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడతాయి. సో ఈరోజు మీకు మరియు ఆకస్మికంగా ధనం ఒక స్త్రీ ద్వారా రావాలంటే ఆ రోజు శ్రీమూర్తికి ఆవాలు నూనె, మీరు శ్రీమూర్తిని మనస్ఫూర్తిగా తలుచుకొని దండం పెట్టి ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. అలా వెలిగిస్తే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక మరి వృత్తి ఉద్యోగంలో బోనస్సులు. తులారాశి వారికి క్రమశిక్షణ, సమతుల్యతతో పనిచేస్తారు. వీరు ఎంత కష్టపడతారో దానికి అంతగా ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. మనం చేసిన కష్టానికి మనకు తిరిగి రావాలి కదా, మనం పెట్టింది మనకు రావాలి కదా అని ఆలోచన అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి వ్యక్తులకి ఈ రోజున తులారాశి వారికి ఉండేటువంటి క్రమశిక్షణ కానీ, సమతుల్యతను కానీ ఎక్కువగా పనిచేస్తాయి. మరి అక్టోబర్ 11న వీరికి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం లేదా డీల్ మీకు అనుకూలంగా మారుతుంది. ఉద్యోగస్తులైతే బోనస్సు, వ్యాపారస్తులైతే డీల్స్ క్లోజ్ అవటం కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు దక్కబోతున్నాయి, మంచి బోనస్సులు రాబోతున్నాయి. ఎవరైతే వృత్తిపరంగా చేస్తున్నారో, ఎవరైతే ఒక చోట పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా బోనస్సులు వచ్చేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతుంది. మరి మీకు బోనస్సులు రావాలి, ఉద్యోగంలో వ్యాపారంలో మంచి స్థిరత్వంగా మంచి డీల్స్ క్లోజ్ అవ్వాలి అని అనుకుంటే ఉపాయం ఏంటంటే ఈరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో తూర్పు దిశగా 3 సార్లు నమస్కరించాలి. సూర్యుడికి ఆజ్యం ఇవ్వాలి. ఓం నమో సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు చదవాలి. అలా చదివితే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. మరి దానం ద్వారా కూడా ధనం లాభం కూడా కలుగుతుంది అని బ్రహ్మంగారు చెప్తున్నారు. ఎలాగంటే తులారాశి వారి దానం చేసినప్పుడు ఆ ధనం తిరిగి మూడింతలు వస్తుందంట. మీరు రూపాయి ఇస్తే 3 రూపాయలు వస్తాయి, 100 ఇస్తే 1000 వస్తాయి. అలాగా ఈ రోజున ఏదైనా పేదవారికి, ఆవులకు లేదా దేవాలయానికి దానం చేస్తే మీరు కనిపించిన రూపంలో ధన ప్రవాహం పెరుగుతుంది. అంటే రూపాయి పెడితేనే వస్తుందని కాదు, మీకు ఏదో ఒక రూపంలో ధన ప్రవాహం అనేది పూర్తిగా పెరిగి మీరు ఊహించిన రంగంలో మంచి అద్భుతమైనటువంటి అవకాశాల్లో కూడా మీకు దక్కుతుంది అనమాట. ఖచ్చితంగా ఈరోజు పేదవారికి మీరు అన్నదానం, అన్న వస్త్రాలు సాయం చేయాలి. కుదిరితే వాళ్ళకి నిత్యావసర వస్తువులు దానం చేయండి, మరింత మంచిది. మరి ఆవులకు దేవాలయానికి దానం చేయండి. మరి ఆవులను దేవాలయాలకు ఇస్తే మంచిది. లేదనుకుంటే ఆవులకు మరి ఆకుకూరలు లేకపోతే మనకి కాయగూరలు కొన్ని ఉంటాయి, అలాంటివైనా కూడా మీరు దానం చేస్తే మంచిది. మీకు కనిపించని రూపంలో ధన ప్రవాహం ఖచ్చితంగా వస్తుంది. ఇలా రావాలంటే ఒకే రూపాయి అయినా శుభ మనసుతోటి ఇవ్వండి, అంటే మంచి మనసుతోటి మీరు ఇవ్వాలి. ఇక్కడ ధనం మాత్రమే కాదు, ఆ రోజు మీరు మనశ్శాంతి కూడా లభిస్తుంది. మీ మనసును కలవరపడినటువంటి దేవుడు మీకు ఈ సమయం అని సంకేతం ఇస్తున్నాడు. వివేకానంద గారు మాటలు గుర్తుంచుకోండి, స్వార్థరహిత కర్మే మహాలాభం అని గుర్తుంచుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి అక్టోబర్ 11న మీ జీవితంలో ఒక ఆరంభం, ధనం కంటే ముందుగా దైవ విశ్వాసం పెట్టండి. అలాగే మీరు ఎవరికో సహాయం చేస్తే అది మీకు తిరిగి ధనంగా వస్తుంది. ఖచ్చితంగా సహాయం చేయండి, మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విషయాలు కనుక మీకు చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.